ఏపీలో వాలంటీర్ల పరిస్థితి చాలా దయనీయంగా మారిపోయింది. అసలు వాలంటీర్ల వ్యవస్థే లేదనేసి ఒకవైపు కూటమి ప్రభుత్వం చట్టసభలో స్పష్టం చేసిన పోరాటాలకు ప్రభుత్వం తలగ్గకుండా ముందుకు వెళ్తుంది. అట్లీస్ట్ పోరాటాలైనా చేస్తే ప్రభుత్వం ఎక్కడైనా సరే తగ్గుతుందేమో అనేసి ఆలోచనలో అనే నమ్మకం ఆ వాలంటీర్లో ఇంకా కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా వాలంటీర్లకు 5,000 కాదు 10,000 గౌరవ వేతనం ఇస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు హామీ ఇవ్వడంతో ఆ వాలంటీర్లో ఏదో కొంత ఆశ రెట్టింపయింది. చాలామంది వాలంటీర్లు కూటమికి ఎన్నికల్లో మద్దతుగా నిలిచారు. వాళ్ళతో పాటు 10 మంది దగ్గర ఓటు కూడా వేయించారు వాళ్ళు. ఎందుకంటే 5,000 నుంచి 10,000 చేస్తామంటే అది గొప్ప నిర్ణయమే. 10,000 అంటే హ్యాపీగా ఫ్యామిలీ గడిచిపోతుంది. కాబట్టి వాళ్ళు ఓకే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా కలిశాడు కాబట్టి ఏమో చేసేస్తారేమో అని చెప్పేసి ఏదో కొంత ఆశ పుట్టింది. ఆశ పుట్టి వాళ్ళతో పాటు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ బంధువులతో కూడా ఓట్లు వేయించారు. తర్వాత ఇంకా కుల సమీకరణాలు కూడా ఉంటాయి, అవి పక్కన పెట్టామంటే కూటమి ప్రభుత్వం కొలువుదీరింది ఇప్పుడు. దీంతోనే తమకు నెల నెల 10,000 గౌరవ వేతనం కూడా వస్తుందని చెప్పేసి ధీమా వ్యక్తం చేశారు. కానీ ఆశలన్నీ కూడా అడియాసలు అయిపోయాయి. వాలంటీర్లను తీసుకునే ఉద్దేశమే లేదని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారితో సహా ఆయన చెప్పలేదు, ఆయన మినహా క్యాబినెట్లోని కీలక మంత్రులంతా కూడా చెప్పేశారు. ఇంకా చెప్పాల్సింది చంద్రబాబు నాయుడు గారు ఒకరే, పవన్ కళ్యాణ్ గారు కూడా ఆల్రెడీ చెప్పేశారు. అసలు వాళ్ళ ప్రభుత్వంలో భాగస్వామ్యం కాదని చెప్పేసి కూడా మాట్లాడాడు. అయినప్పటికీ క్యాబినెట్లో మంత్రులు అలా మాట్లాడినప్పటికీ కూడా వాలంటీర్లు ఇంకా వాళ్ళ ఆశను నమ్మకాన్ని వదులుకోలేరు. చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకాన్ని చంపుకోలేకపోతున్నారు పాపం వాళ్ళు. ఈ నేపథ్యంలోనే విజయవాడ గాంధీనగర్ ధర్నా చౌక్లో వాలంటీర్లు ధర్నాకు దిగారు. వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి అని చెప్పేసి వాళ్ళంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 2.6 లక్షల మంది వాలంటీర్లు ఉన్నారు. 6 నెలలుగా పోరాటాలు చేస్తున్న కూటమి ప్రభుత్వం స్పందించడం లేదని చెప్పేసి వాళ్ళ ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికలకు ముందు వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామనే హామీని వాళ్ళు మాటి మాటికి గుర్తు చేస్తున్నారు. వాలంటీర్లు మహిళలకు అన్యాయం జరగకూడదని చెప్పేసి చెబుతున్న పాలకులే నేడు తమకు న్యాయం చేయడం లేదని చెప్పేసి అదే మహిళా వాలంటీర్లు వాపోతున్నారు. ఎందుకంటే 2.6 లక్షల వాలంటీర్లు ఉంటే, 2.6 లక్షల మంది వాలంటీర్లు ఉంటే దాంట్లో 80% మొత్తం కూడా మహిళలే ఉన్నారు. వాళ్ళంతా ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. 6 నెలలుగా తమకు జీతాలు కూడా ఇవ్వడం లేదని చెప్పేసి వాలంటీర్లు వాపోతున్నారు.
ఎన్నికలకు ముందు ఎన్నో హామీలు ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత తమను మోసగించడం న్యాయమా అని చెప్పేసి వాళ్ళంతా కూడా ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా సరే సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పందించాలని చెప్పేసి వాలంటీర్లంతా కూడా విజయవాడ ధర్నా చేస్తున్నారు. వాళ్ళంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. మరి ప్రభుత్వం తలొగ్గి వాళ్ళని కంటిన్యూ చేస్తుందా అంటే అదొక పెద్ద ప్రశ్నార్థకమే. వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏమవ్వాలా? ఎందుకంటే వాళ్ళకు కూడా డిమాండ్స్ ఉంటాయి కదా. కష్టకాలంలో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేశాం, ఇప్పుడేంటి వాలంటీర్లకు ఇస్తున్నారు ఉద్యోగాలు అని చెప్పేసి వాళ్ళు కూడా బాధపడతారు కదా. కాబట్టి ఇప్పట్లో వాలంటీర్ వ్యవస్థ కొనసాగే పరిస్థితి అయితే మనకి ఎక్కడికైనా కనిపించడం లేదు. కానీ ఎందుకో పాపం ఆ వాలంటీర్లు ఇంకా నారా చంద్రబాబు నాయుడు గారి మీద హోప్స్ అయితే పెట్టుకున్నారు. మరి ఆయన నెరవేరుస్తాడా అన్నది కూడా ఒక క్వశ్చన్ మార్కే, చూడాలి మరి.